ఢిల్లీ డ్రామా చూస్తున్నారు కదా. సీఎం కేసీఆర్ కూతురు కవిత అని సోనియా గాంధీ కంటే, రాహుల్ గాంధీ కంటే, మనీష్ సిసోడియా కంటే ఎంత ప్రిఫరెన్స్ ఇస్తున్నారు? నేను రాను ఈడీకి. ఈడీ అంటే ఒక సివిల్ కోర్ట్, ఎవరైనా వెళ్ళవలసిందే. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ లాంటి వారు ఎంతో మంది వెళ్ళారు. ఇంటికొచ్చి విచారణ చేయండి అని సుప్రీంకోర్టులో పిటిషన్. బా, అదే ప్రీతి చనిపోతే కానిస్టేబుల్ కూతురు కదా, రక్షించండి అని తండ్రి కూతురులు అందరూ ఇలాంటి వాళ్ళు వందల వేలు వేడుకున్నా ఒక్కరైనా కేసీఆర్ గాని, కేటీఆర్ గాని, కవిత గాని ఎవరైనా కనికరించారా, రక్షించారా, కాపాడారా? చూడండి, ఇలాగ నేను ప్రశ్నలు అడుగుతున్నానని నన్ను చంపడానికి కేసీఆర్ గారు కుట్రేశారు. ఫిబ్రవరి ఇరవై నాలుగుని హైకోర్టులో జస్టిస్ సురేంద్ర వారు నా స్టే ఉన్న మహబూబ్ నగర్ కేసును ఓపెన్ చేసి మళ్ళా అక్కడికి మహబూబ్ నగర్ పంపించి నన్ను చంపడానికి, మా అన్నయ్యను చంపిన టీం ద్వారా నన్ను చంపడానికి ఎంత కుట్ర. అది తప్పుడు కేసు అని కేసీఆర్ గారు కదే దాన్ని ఖండించారు, రాజశేఖర రెడ్డిని పంచి పీకుతానని. మరి ఫిబ్రవరి ఇరవై నాలుగుని ఎందుకు అది ఓపెన్ చేశారు హైకోర్టు సెవెన్లో? చెప్తా, మీరందరూ చూశారు కదా. అక్టోబర్ రెండు శాంతి సభకు పర్మిషన్ ఇవ్వకపోతే హైకోర్టు మనకు పర్మిషన్ ఇచ్చింది. గద్దర్ గారు, కోదండరామ్ గారు, జస్టిస్ చంద్రకుమార్ గారు జిమ్ఖానా గ్రౌండ్స్ లో మీటింగ్ పెట్టాం. జనవరి ముప్పైని ఫిబ్రవరి పదమూడుని కామారెడ్డిలో రెండు వేల ఎకర భూములు పదివేల కోట్లతో నిర్మిస్తుంటే ఆత్మహత్య చేసుకుంటే రాములు నేను వెళ్ళి కామారెడ్డి రైతుల కొరకు, ఢిల్లీ రైతుల కొరకు ఎలాగా ఫైట్ చేసి రెండు సంవత్సరాల క్రిందట మూడు పార్లమెంట్ బిల్లులు విత్డ్రా చేయించాము రూపాలా గారు మినిస్టర్ ద్వారా. ఇప్పుడు కామారెడ్డి కట్టడాలు ఆపేయండి, కోర్టు పర్మిషన్ లేదని honourable chief justice Telangana Bhuyan గారు ఆర్డర్ ఇస్తే కోపపడ్డారు. ఫిబ్రవరి మూడు, ఆరు, ఏడు, తొమ్మిది, పది ఐదు సార్లు నేను తెలంగాణ చీఫ్ జస్టిస్ గారి ముందు కేసీఆర్ గారు ఫిబ్రవరి పదిహేడుని ఎందుకు పుట్టినరోజుని సెక్రటరేట్ బిల్డింగ్ గవర్నమెంట్ ట్యాక్స్ ప్రజల ట్యాక్సుల ద్వారా కట్టింది అవినీతి అని ఆర్గ్యూ చేస్తే నోరు మూసుకొని కేసీఆర్ గారు వెనక్కి వెళ్ళారు. ఇప్పుడు ఏప్రిల్ పద్నాలుగుని అంబేద్కర్ పుట్టినరోజుని చేయమంటే నై, నేను దళిత విరోధిని, అంబేద్కర్.
బడుగు బలహీన వర్గ వర్గాల విరోధులని ఏప్రిల్ ముప్పైనే సెక్రటరేట్ ఓపెన్ చేస్తా, ఆ జైల్లోనే చంపిస్తానని రాజశేఖర రెడ్డి గారు అప్పుడు చేసినట్టు ఇప్పుడు కేసీఆర్ గారు చేస్తున్నారు. చూడండి. అలాగే ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖుని honourable high court chief justice, ఇవన్నీ ఫైల్లో ఉన్నాయి, మీరందరూ మీడియా మిత్రులకు తెలుసు, మరోసారి ఇప్పుడే మీకు పంపిస్తున్నాం. చీఫ్ జస్టిస్ గారే డైరెక్ట్ గా డీజీపీ అంజన్ కుమార్ గారికి ముప్పై రోజుల్లో సెక్యూరిటీ పాల్ గారికి ఇన్వెస్టిగేట్ చేసి ఇమ్మంటే మార్చి తొమ్మిది అయిపోయింది, ముప్పై రోజులు అయిపోయింది. బిండాల్ గారు మార్చి పదమూడుని పంపించండి ఈయన్ని డెత్ ఛాంబర్ కి మహబూబ్ నగర్ కేసులో. మా లాయరు అయ్యా ఈ కేసు స్ప్లిట్ అయిపోయింది రెండు వేల పద్దెనిమిదిలో, అసలు పాల్ గారికి ఆయన బ్రదర్కి ఏమి సంబంధం లేదు హత్యలో. హానరబుల్ హైకోర్టు రెండు వేల ఇరవై ఒకటిలో స్టే ఇచ్చింది. పాల్ గారు ఆ టైంలో జనవరి ముప్పై ఫిబ్రవరి ఒకటిలో అమెరికాలో ఉన్నారు రెండు వేల పదిలో. ఆయన వచ్చిన తర్వాత A one to A eight ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు. ఇరవై ఎనిమిది నెలల తర్వాత అప్పుడున్న దుండగలు రెండు వేల పన్నెండులో నన్ను ఇంకో కేసులో అరెస్ట్ చేసి దొగ్గ దొడ్డదారిని వచ్చి నన్ను కూడా యాడ్ చేశారు. ఇవన్నీ చట్ట విరుద్ధమని ఆనరబుల్ హైకోర్టు మనకి స్టే ఇచ్చి మహబూబ్ నగర్ సెషన్స్ కోర్టు రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు ట్రయల్ స్టార్ట్ చేయమంటే కేసీఆర్ గారు గవర్నమెంట్ ప్లేడర్ ద్వారా అక్కడున్న పోలీసుల ద్వారా దాన్ని ఆపించి నన్ను పంపించి వాళ్ళ చేతుల్లో చంపించి వాళ్ళ మీద రుద్దుదామని మహా తెలివి, వినాశకాలే విపరీత బుద్ధి. అందుకనే నేను బీజేపీ సిబిఐ డైరెక్టర్ని కలిశానని, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని కలిశానని, మోదీ గారు మీరే చేస్తారు, మీ కూతురే అరెస్ట్ అవుద్ది, లేదా నేను డిమాండ్ చేస్తున్నాను ఈడీని బీజేపీ వాళ్ళందరినీ, మనీష్ సిసోడియా గారిని పన్నెండు మందిని అరెస్ట్ చేశాం, తప్పైందని ఒప్పుకొని ఈ రోజే వాళ్ళందరినీ మీరు సిబిఐ ఈడీలకు చెప్పి రిలీజ్ చేయించండి. లేదా మాస్టర్ మైండ్ ఎవరు? కవిత. అంటే ఒక సివిల్ కోర్టు. ఈడీలను కొనేస్తారా మీరు? సిబిఐని కొనేస్తారా? కోర్టుల్ని కొనేస్తారా? పోలీసుల్ని అందరినీ ఎలాగా వాడుకుంటున్నారు? కపిల్ సిబల్ గారిని మార్చి పదమూడుని కోర్టులో హాజరవ్వకుంటే వంద కోట్లు ఇచ్చారట. పాలుగారి కేసుకు వెళ్ళకపోతే మీకు వంద కోట్లు ఇస్తామని రెండు సార్లు కపిల్ సిబల్ ఈ కేసులో నేను మొత్తం మర్జే చేసేస్తాను, దళితులకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తాను, ఇంకా ఎన్ని ఎందుకు చెప్పడం? వందలో ఒకటేనా కేసీఆర్ గారు చేశారా? నేను తప్ప ఎవరైనా ఆయన్ని కోర్టుల్లోనూ బయట ఎదుర్కొంటున్నానా?
ఏమీ కాకుండా కోదండరామ్ గారు లాంటి వారిని, మందకృష్ణ మాదిగ లాంటి వారిని, అమరవీరుల్ని ఎంతమందిని కేసీఆర్ గారు అరెస్ట్ చేసి చిత్రహింస చేశారు. ఈ పని తొమ్మిది సంవత్సరాలు కళ్ళు నెత్తి మీదకి వచ్చాయి. రండి పోరాడదాం, ప్రజాశాంతి పార్టీలో చేరండి. Zero zero one three four six eight one two six five four six లో ఇప్పటికే రాష్ట్ర జిల్లా కమిటీలు అయిపోయాయి. పన్నెండు వేల తెలంగాణ గ్రామాల్లో దాదాపు ఏడు వేల గ్రామాల్లో కమిటీలు ఆరంభం అయిపోయాయి.